Breaking news, hyderabad లో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. పెద్ద అంబర్పేట నుంచి ఘట్కేసర్ వెళ్లే మార్గంలో పత్తి విత్తనాల లోడుతో ఉన్న బొలెరో వాహనాన్ని వేగంగా వస్తున్న కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు సజీవ దహనమయ్యారు. మరిన్ని వివరాల కోసం మా ప్రతినిధి గంగాధర్ లైవ్ లో ఉన్నారు. గంగాధర్, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? అలాగే పోలీసులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
మౌనిక, ఇది ఘోరమైన ప్రమాదంగా చూడొచ్చు. పెద్దంబర్పేట నుండి ఘట్కేసర్ వెళ్లే మార్గంలో పత్తి విత్తనాల లోడులో ఉన్న బొలెరో వాహనం ఆగి ఉన్నప్పుడు అతివేగంగా వస్తున్న కారు ఢీకొంది.
ఇది చాలా దారుణమైన సంఘటన గంగాధర్, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
బొలెరో ఢీకొట్టిన వెంటనే రెండు వాహనాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. దురదృష్టవశాత్తు ఇద్దరు వ్యక్తులు సజీవంగా దహనమయ్యారు. ఇంకొకరు తీవ్ర గాయాలతో ఉన్నారు. అతనిని కాపాడే ప్రయత్నం చేస్తుండగా మార్గ మధ్యలో అతనిని అతడు మృతి చెందాడు. మౌనిక
పోలీసులు ఈ ప్రమాదాన్ని ఎలా పరిశీలిస్తున్నారు? అతివేగమే కారణమా?
మౌనిక, ఇది పోలీసులు పోలీసుల ప్రకారం ఈ ప్రమాదానికి అతివేగమే ప్రధాన కారణమని వారు తెలిపారు. పోలీసులు ఇప్పుడు పోస్ట్ మార్టం నిర్వహించనున్నారు. అలాగే అతివేగం వల్ల ఈ ప్రమాదం వాటిల్లిందా లేకపోతే సాంకేతిక లోపం ఏమైనా జరిగిందనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. మౌనిక.
రైట్ గంగాధర్, hyderabad లో ఈ ప్రమాదం మనల్ని స్మరించుకుంటూ అప్రమత్తత అవసరాన్ని మనమందరం గుర్తుంచుకోవాలి. పోలీసుల చర్యలు ఎంత వేగంగా జరిగిందన్నది మనకు స్పష్టమవుతుంది. కానీ ఈ క్షణాల్లో మనం ఏ విధమైన అప్రమత్తతో ఉండాలి? ప్రతి ఒక్కరికి ఒక చిన్న సూచన, రోడ్లపై మరింత జాగ్రత్త వహించండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్ తెలుగు.